రెండు కలిపి పదిహేడు వేలకి అడిగారు, ఇరవై రెండు వేలకి అయితే ఇస్తానన్నారు. ఈ రసంగి పచ్చకాకి రెండు కలిపి ఇరవై రెండు ఫైనల్, ఇరవై రెండు వేలు ఫైనల్. కాకి డేగ ఎంత చెప్తున్నారన్న? పదివేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా? ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. వదిలేండి కింద. ఇక మీరు చూడొచ్చు, కింద వదిలేరు. ఏ అటు వెళ్ళిపోతున్నాం. నల్ల చావల ఎంత చెప్తున్నారు? పన్నెండు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా? ఫైనల్గా ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. తెల్ల కక్కిర ఏడు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారన్న? ఐదు వేలకి అయితే ఇచ్చేస్తారంట తెల్ల కక్కిర. రసంగి ఎంత చెప్తున్నారండి?
పదివేలు చెప్తున్నామండి.
పదివేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
ఫైనల్ ఎనిమిది వేలు చేస్తామండి.
ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. ఓకే. నల్ల చావల పదివేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. ఎనిమిది వేలు. కోడి కోడి పేరు గౌడ బర్స్ అంట.
కాకి నెమలు కూడా
కాకి నెమలి కోడి ఎంత చెప్తున్నారన్న?
ఎనిమిది వేలు చెప్తున్నాడు.
ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఏడు వేలకి అయితే ఇస్తారంట.
ఏడు వేలకి ఇచ్చేస్తామండి.
కాకి నెమలి కోడి. సేతువ తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారన్న ఫైనల్గా?
ఎనిమిది వేలు ఇచ్చేస్తాం.
ఎనిమిది వేలకి అయితే ఇస్తారంట. అబ్రాసు రేటు ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తా అన్న?
ఏడు వేలు.
ఏడు వేలకి అయితే ఇస్తారంట. ఇక్కడ కనిపిస్తున్న ఈ కోడి, కనిపిస్తున్న ఈ మూడు కోళ్ళు కూడా వీళ్ళయే. మీరు ఇక్కడ చూస్తున్న మూడు కోళ్ళు ఆరు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఐదు వేలుగా అయితే ఇస్తారంట. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మీరు ఇక్కడ చూస్తున్న కోడి సేతువ తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇక ఆయన ఫైనల్గా మనకి ఎనిమిది వేల ఐదు వందలకి ఇస్తారంట. పచ్చకాకి రేట్ వచ్చి ఆరు వేలు చెప్తున్నారు. ఎంతకి ఇస్తారు ఫైనల్గా? ఫైనల్
పైన నాలుగు వేలు.
నాలుగు వేలకి అయితే ఇస్తారంట. డేగ ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫైనల్గా ఎంతకి ఇస్తారు? ఆరు వేలకి అయితే ఇచ్చేస్తారంట. డేగ. కాకి డేగ ఐదు వేలు చెప్తున్నారు. ఫైనల్గా మూడు వేలకి అయితే ఇస్తారంట.